అందరూ కూడా ఎక్కడ చైర్స్ లో చైర్స్ లో అందరూ కూడా మా నాయకులు వచ్చారు. అందరూ కూడా చైర్స్ లో అక్కడ ప్లీజ్. ఎవరి చైర్ ఎవరి స్థానంలో వాళ్ళే ఉండండి, పక్కకు రావద్దు. ఎవరి స్థానంలో వాళ్ళే ఉండండి. దయచేసి అందరూ కూడా సీట్లో ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. దయచేసి దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. దయచేసి ఎవరి స్థానంలో వాళ్ళే ఉండాలి, సీట్లలో ఎవరి స్థానంలో వాళ్ళే ఉండాలి. ఇక్కడ హాల్లో కూడా చేయించండి, అందరూ లోపలండి. బాబు బండి మన ముఖ్య నాయకులు సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, అలాగే మన ఘన్పూర్ ఇన్ఛార్జ్ సింగపురం ఇందిరా గారు, మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అలాగే మన బండు శోభారాణి గారు, మన కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్, వారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నాము. యూత్ ఎల్ జగదీష్ చంద్రారెడ్డి గారు, district vice president, Lingaji working Kisan cell vice president state, Gadi Ramesh గారు block block Congress block Congress president, mandal party అధ్యక్షులు, అలాగే ఆల్ ఎంపీపీస్, జెడ్పీటీసీస్, అలాగే యూత్ కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాల జిల్లా అనుబంధ సంఘాల సంఘాల నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు అందరూ కూడా స్టేజ్ పైకి రావాలని కోరుతున్నాము. అలాగే ఎక్స్ మార్కెట్ చైర్మన్స్.
కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్స్, అదేవిధంగా జిల్లా రాష్ట్ర స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సమన్వయ కమిటీ సభ్యులు, అదేవిధంగా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షులు, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న యువజన కాంగ్రెస్ విద్యార్థి విభాగాలకు చెందిన అనుబంధ సంఘాలకు సంబంధించిన నాయకులందరినీ వేదికపైకి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నా. దయచేసి ఎవరి పేర్లు చెప్పడం లేదు. ఎవరైతే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో వివిధ హోదాలలో పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, గౌరవ జెడ్పీటీసీలు, గౌరవ ఎంపీపీలు, మండల పార్టీ అధ్యక్షులు, వారితో పాటుగా మండల సమన్వయ కమిటీ సభ్యులందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి దయచేసి.
మండల సమన్వయ కమిటీ సభ్యులు ఎవరున్నా పైకి రండి అందరూ. మళ్ళా పిలువలేదని అనుకోవద్దు ఎవరు. దయచేసి కూర్చోవాలి బ్రదర్, మీరు కూర్చోవాలి. వెనకాల కూర్చోండి, అటువైపు కూడా కుర్చీలు వేసి ఉన్నాయి హాల్లో, హాల్లో కూర్చోండి. గట్టగా మీరందరూ హాల్లో కూర్చోండి, కూర్చోవాలి బ్రదర్. దయచేసి తమిళ చేరుని మంచి కూర్చోండి. మీకే చెప్పేది, మీకే చెప్పేది, కూర్చోండి. పంపించాయి, పంపించి అందరు పంపించు. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి అందరు. ఇప్పటికే ఆలస్యమైంది. అందరికీ హృదయపూర్వకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఈనాటి ఈ సమావేశం ప్రత్యేకంగా ఇరవై ఏడు మే ఇరవై ఏడు మే నాడు జరిగే వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి మన అభ్యర్థి మీ అందరికీ సుపరిచితులు సోదరులు తీన్మార్ మల్లన్న గారు కూడా ఈ సమావేశానికి వచ్చారు. ఇది సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి మన నియోజకవర్గ పరిశీలకురాలు శ్రీమతి శోభారాణి గారు కూడా వచ్చారు. వారికి కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పటికే ఆలస్యమైంది. తీన్మార్ మల్లన్న గారు భువనగిరిలో ఇంకొక మీటింగ్ అటెండ్ కావాల్సి ఉంది. ఆయన ఉదయం నుంచి అనేక సభలలో సమావేశాల్లో మాట్లాడుతూ వస్తున్నారు కాబట్టి త్వరగానే మనం ఈ సమావేశాన్ని ముగించుకుందాం. ముందుగా ఈ ఎన్నికల పరిశీలకురాలు, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు.
ఎమ్మెల్సీ నియో ఎన్నికల సందర్భంలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు శిరీష్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు కడియం శ్రీహరి గారికి, మన ఎన్నికల అభ్యర్థి నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల పక్షాన గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి తీన్.